Welcome to SVN news.
సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూజ నీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు పూజ చేసిన వినాయకుడు ఉన్నాడు కదా, ఆయన స్వామివారిని 3 సార్లు పైకి ఎత్తి దించేసాడు. ఆకుతో అలాగే ఎత్తి దించేసాడు. అరటిపండు పక్కన పెట్టుకుని. ఓం సహస్ర పరమాదేవి శతమూల శతంకుర సర్వగుంహర్తమే పాపం దుర్వా దుస్వప్ననాశినీం యజ్ఞేన యజ్ఞమయజంత దేవ.
భవానీ గారు చెప్పండి, అసలు మీ ఈ పూజలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
గత సంవత్సరం 2023 నవరాత్రి పూజా మహోత్సవంలో భాగంగా 2023లోని అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో భాగంగా మా కమిటీ పెద్దల ఆధ్వర్యంలో అప్పటి నుంచి ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి భవాని. ప్రతి బుధవారం శుక్రవారం భజన కార్యక్రమం కూడా జరగబడుతుంది. ఈ సంవత్సరం కూడా అదే విధిగా ఈ కార్యక్రమం జరగబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో శుక్రవారం పూట అమ్మవారిని పెట్టాం, మనం ఏం చేయాలి, ఏం చెందుదాం అనే ఆలోచనలోనే మా కమిటీ పెద్దల నిర్ణయం ప్రకారం జూలై ఫస్ట్ వీక్ నుంచి, ఈ సంవత్సరం జూలై ఫస్ట్ వీక్ నుంచి ప్రతి శుక్రవారం ఎవరొకరు పుట్టినరోజు అనగా, ఇంట్లో ఫంక్షన్ అనగా, వాళ్ళు అమ్మవారి కోరికలు తీర్చే అనగా, ఆ విధంగా ఒక 100 మందితో స్టార్ట్ చేసాం ఫస్ట్ వీక్ లో, జూలై ఫస్ట్ వీక్ లో. అక్కడి నుంచి 200, 300 నెంబర్స్ వరకు ఈ రోజు అయితే మాత్రం చాలా ఘనంగా, చాలా హ్యాపీనెస్ గా 30 కేజీల రైస్ వరకు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ రోజు అన్న సందర్భం చేశారండి?
ప్రతి శుక్రవారం చేస్తున్నాం భవాని. ఇలా మాల్లో మన నవరాత్రుల మహోత్సవాలు అనే కాకుండా ప్రతి శుక్రవారం కూడా గత 7వ నెల మొదటి వారం నుంచి ఈ యొక్క కార్యక్రమం జరగబడుతుంది. ఒక 100 మందితో స్టార్ట్ చేసాం. బర్త్డే ఫంక్షన్లు అనగా, ఇంట్లో శుభకార్యాలు అనగా, ఎవరికన్నా సరే ఒక అవకాశం ఉంది, చక్కని అవకాశం. మంచి మంచి దాతలు, ఒకవేళ దాతలు కూడా మనకి సెట్ అవ్వకపోతే తలో చెయ్యేసుకొని మనిషి ఒక 500 వేసుకొని అలా కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కొన్ని వారాలు ప్రతి వారం దాత సెట్ అవ్వాలంటే కష్టం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అందరూ తలో చెయ్యేసుకొని కార్యక్రమం చేస్తున్నాం భవాని.
అందరూ డబ్బులు వేసుకొని
ఇంకా శుక్రవారం, ప్రతి శుక్రవారం శుక్రవారం అనే మాత్రం ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం 200 మంది దాటే ఈ రోజైతే మాత్రం నవరాత్రి పూజ మాసాల భాగంగా భవానీలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. శివుని భవానీలు కూడా వచ్చారు. ఇంట్లో పూజ చేసుకున్న భవానీల మాతలు కూడా వచ్చి ప్రతి శుక్రవారం అయితే దసరా వరకే కాదు భవాని, మాకు ఇంకా ఈ గుడి మాకు ఆ తల్లి అనుగ్రహం, ఆ తల్లి మాకు ఇచ్చిన ఒక మంచి సంకల్పం, మాకు తల్లి అనుగ్రహం మాకు సంకల్పం ఇచ్చిన మా కమిటీ పెద్దల నిర్ణయం బట్టి ప్రతి శుక్రవారం మాకు ఓపికన్నంత వరకు ఈ రోజైతే మాత్రం చాలా సంతోషం భవాని.
అంటే ప్రతి శుక్రవారం దసరా వరకు భోజనం. ప్రతిసారి గుడి, అనుగ్రహం వల్ల
నవరాత్రి పూజ మాసం ఫస్ట్ శుక్రవారం వచ్చింది, రెండో రోజు గాయత్రీదేవి అవతారం కాబట్టి 300 మంది వరకు కూడా ఈ రోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కూడా మాకు ఇంత ఫ్లోటింగ్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay
ఈ రోజు అయితే మాత్రం 300 మంది కూడా చాలా మంది దాటారు. కళాశీలకి చాలా సంతోషంగా వాళ్ళు చాలా హ్యాపీగా భోంచేసి మాకు భిక్ష చేసి చాలా సంతోషంగా ఉంది బావని చెప్పేసి మాకు ఆ మాటలోనే హ్యాపీనెస్ చాలా హ్యాపీగా ఉంది బావని.
okay,
ఈ కార్యక్రమం మీ నలుగురం కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు సహకరించిన వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు భవాని.
thank you, thank you so much. చెప్పండి, చెప్పండి,
అమ్మాయి చెప్పాలంటారా?
చెప్పండి, పర్లేదు,
అలా వదిలి వదిలి.
పర్లేదు, అక్కడ చూసి చెప్పండి.
జై భవానీ తల్లి.
జై దుర్గా భవాని. చెప్పండి భవాని.
ఈరోజు మీకు చెప్పాల్సిన విషయం అయితే ఒకటి, మొట్టమొదటి విషయం అయితే ఒకటి ఉందండి. ఈరోజు ఇక్కడ ఇంతటి మహా అద్భుతమైన దేవాలయం నిర్మించుకోగలిగాము అంటే మాకు ఒక 15 సంవత్సరాల కిందటే ఇక్కడ వినాయకుడిని మేము నెలకొల్పడం జరిగింది. మా చైర్మన్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన సంకల్పంతో ఇక్కడ స్థలాన్ని సేకరించి ఒక వినాయకుడి గుడిని కట్టాలన్న సత్సంకల్పంతో ఆయన స్థాపించారు. ఆయన ఒంటరిగానే స్టార్ట్ చేశారు. తర్వాత సత్యనారాయణ గారు ఇంకొక ఆయన తోడుగా నిలబడ్డారు. అయితే ఇప్పుడు చివరికి ఏంటంటే మేము కుంచాలమ్మ గుడికి అంటూ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, దుర్గాదేవి గుడికి వెళ్ళాలంటే ఇంకో దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
సెలవు
సో ఆ తల్లిలిద్దరు కూడా మా కాలనీ మీద, ఈ భక్తుల మీద కృపా కటాక్షాలతో ఏం చేశారంటే మీ కాలనీలోనే మేము వెలుస్తామనే ఒక సంకల్పంతో వాళ్ళిద్దరిని కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది.
స్థాపించలేదు.
పెద్దలందరూ కూడా మాట్లాడుకు స్థాపించారు. అయితే ఇది మా అదృష్టమో ఏమో తెలియదు కానీ ఈ వినాయకుడి విగ్రహంతో పాటు ఈ తల్లిద్దరు పూజా విగ్రహాలు మొదలవ్వడంతో ఇక్కడ వైభవం పెరిగిందని చెప్పాలి.
లేదు.
ఎందుకంటే ఇంతకు ముందు రావాలన్నా వెళ్ళాలన్నా ఒక వినాయకుడు ఒకటే కదా ఆలోచన జనాలకు ఉండేది. మన ఫ్లాట్స్ నుంచి అవనివ్వండి, ఆటో నుంచి అవనివ్వండి, ఇప్పుడు ప్రజలైతే విరివిగా వస్తున్నారు. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని సంకల్పం అయితే ఆయనకు ఉంది. కాకపోతే ఆర్థికంగా ఒక్కరే చేయలేరు కాబట్టి కొంచెం కొంచెంగా చేస్తున్నారు.
కొంచెం కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. ఓకే,
తర్వాత ఏంటంటే ఈ దుర్గాదేవి కుంచాలమ్మ దేవత మా గ్రామ దేవతలు ఇద్దరు కూడా. సో ఈ గ్రామ దేవత కుంచామమ్మ అండి.
ఈ గ్రామ దేవత అండి.
ఈ దుర్గాదేవి అనేది మా అందరికీ కూడా ఆరాధ్య దైవం. సో అందు గురించి ఏంటంటే ఈ నవరాత్రుల్లోనే అతి వైభవంగా ఇక్కడి నుంచి ప్రతిసారి కూడా ఇలాగ చేయాలని నిర్ణయించుకుంటున్నాము. అలాగే ఈయన సత్సంకల్పం ఏంటంటే తల్లికి మధ్యాహ్న భోజనాలు తల్లి కంపల్సరిగా మధ్యాహ్నం ఎంత కొంత వండి పెట్టాలి. సో అలాగే తల్లికి ఒకదానికే పెట్టకుండా తల్లి భక్తులందరికీ కూడా పెట్టాలన్న ఆలోచనతో ఒక 50 మంది, 60 మంది, 70 మందితో మొదలు స్టార్ట్ చేశారు.
అందరికీ
ఇప్పుడైతే ఈ రోజు అయితే మన ప్రసాద్ భవన్ చెప్పినట్టు దగ్గర 350-400 మంది వచ్చి ఉంటారు బహుశా. సో ఎంతమందికైనా సరే సరిపోయే ఒక ఆహారాన్ని వండగలిగిన శక్తిని తల్లి మాకు ఇచ్చిందండి. సో ఇంకా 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 భవిష్యత్తులో మేము ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన అయితే మాకుంది. ఈ శుక్రవారం రోజైతే అన్నప్రసాదాన్ని భక్తులకి ఇవ్వాలన్న ఆలోచన ఏదైతే వచ్చిందో అదైతే తల్లి దేవాలయం కంటిన్యూ అవుతుందండి.
ఓకే,
సో ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకున్నా వారి పేరుని ఇక్కడ కమిటీ వారు ఉంటారు, వాళ్ళ పేరు మీద ఇస్తే రాయించుకుంటే శుక్రవారం సేవ కోసం వాళ్ళ ఇంట్లో ఏమైనా పర్వదినాలు ఏమైనా ఉంటాయి, తండ్రి తాలూకా ఉంటాయి, తల్లి తాలూకా, ఇలా ఏదైనా సరే ఆ దినం అని చెప్పి ఇక్కడ రాయించుకొని ఇస్తే వాళ్ళు కూడా ఆర్థిక తల్లి దీవెనలు అందుకోగలుగుతారు వాళ్ళు.
ఓకే.
సో మీరు కూడా ఇలా వచ్చి మా గుడి అభివృద్ధి కోసం మీరు ఇలా న్యూస్ ఛానల్లో వేయాలని ఆలోచన సత్సంకల్పాన్ని కూడా మీకు తల్లి కల్పించి మేము అనుకుంటున్నాం.
Thank you.
ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి కూడా ఎవరు వచ్చి అడిగారని లేదు మాకు. సో ఈ రోజు మీరు రాగలిగారు, శుక్రవారం కూడా దసరాలో వచ్చారు అంటే దానికి కారణం తల్లి అని మేము అనుకుంటున్నాము. ఎల్లప్పుడూ కూడా తల్లి దీవెనలు మా అందరికీ అందాలని కోరుకుంటున్నామండి.
Thank you అండి. Thank you.
శుభం తల్లి.
Thank you sir. Thank you. Thank you so much.